వివిధ సందర్భాలలో కలలో శివుడు లేదా శివలింగం, శివునికి సంబంధించిన కలలు వస్తే గనక ఎలాంటి శుభ అశుభ ఫలితాలు ఉంటాయో ఇప్పుడు తెలుసుకుందాం. కలలో శివుడు లేదా ఈశ్వరుడు మీకు కలలో కనిపిస్తే ఐశ్వర్య ప్రాప్తి, జయం అనేది కలుగుతుంది. ఇక కలలో మీరు శివలింగాన్ని చూస్తే సకల కార్యసిద్ధి అనేది కలుగుతుందన్నమాట. అంటే ఇది మీకు శుభ సంకేతంగా భావించాలి. దీని అర్థం మీకు మంచి కాలం ప్రారంభమవుతుందని అర్థం చేసుకోవాలన్నమాట. ఇక నెక్స్ట్, మీకు కలలో శివాలయం కనిపిస్తే గనక మీకు కానీ మీ కుటుంబంలో కానీ అనారోగ్యాలు ఎవరికైనా ఉన్నట్లయితే గనక అవి నయమవుతాయని అర్థం చేసుకోవాలి. ఇక కలలో శివుడితో త్రిశూలం కనిపిస్తే అది శుభ సూచకం. కలలో శివుడు నందిపై ఉండడాన్ని మీరు కలలో చూస్తే గనక ఈ కల చాలా పవిత్రమైనదిగా భావించాలి. మీరు శత్రువులపై విజయాన్ని సాధించబోతున్నారని ఈ కల యొక్క అర్థం. ఇక కలలో శివుడు, పాము కలిసి కనిపించడం శుభ సంకేతం. మీరు సంపద పొందుతారు అనేది ఈ కల యొక్క అర్థం. లేదా మీ సంపద అనేది పెరుగుతుంది అని ఇది మీకు సూచిస్తుంది. ఇక కలలో మీకు శివ పార్వతులు కలిసి కనిపిస్తే గనక శుభ సూచకం, ఆర్థిక లాభం అనేది ఉంటుంది. అవివాహితులకు కలలో శివుడు పార్వతి కనిపిస్తే గనక అది వివాహానికి సూచనగా పరిగణించాలి. ఇక కలలో మీరు మీ కుటుంబంతో కలిసి శివుడిని పూజించినట్లుగా కలగంటే గనక మీరు చేపట్టిన పనిలో అత్యంత అంకిత భావం, చిత్తశుద్ధితో నిమగ్నమై ఉన్నారని ఈ కళ అనేది మీకు సూచిస్తుంది. ఇక కలలో తెల్లని శివలింగం కనుక కనిపిస్తే రాబోయే కాలంలో మీరు లేదా మీ కుటుంబంలోని ఎవరైనా కూడా తీవ్రమైన అనారోగ్యం నుంచి బయటపడవచ్చని ఈ కల మీకు సూచిస్తుంది. ఇక కలలో శివాలయం మెట్లు ఎక్కడం అనేది మీ కలలో కనిపిస్తే గనక జీవితంలో చాలా శుభ సంకేతంగా భావించాలి. మీరు మీ జీవితంలో ఆనందం, శాంతి వైపు పయనిస్తున్నారని ఈ కల మీకు సూచిస్తుంది. ఇక నెక్స్ట్, కలలో ఈశ్వరుడు తాండవం చేస్తున్నట్లు కనిపిస్తే గనక మీపై పరమేశ్వరుడు ఆగ్రహంతో ఉన్నారని లేదా మీకు జీవితంలో భవిష్యత్తులో అనేక కష్టాలు ఎదురు కానున్నాయని అర్థం చేసుకోవాలి.
అలాగని భయపడాల్సిన పని కూడా లేదు. మీకు నిజ జీవితంలో శత్రువుల బాధ ఎక్కువైనప్పుడు ఇలాంటి శివుని రూపాన్ని అంటే తాండవ రూపాన్ని చూస్తారు. అంటే శివయ్య తన భక్తులకు శత్రువుల నుంచి త్వరలోనే విముక్తిని ప్రసాదిస్తాడని కూడా ఈ కళ ద్వారా మీరు అర్థం చేసుకోవచ్చు. ఇక గర్భిణీ స్త్రీకి కలలో శివలింగం కనిపిస్తే ఆమెకు ఇష్టమైన బిడ్డ పుట్టబోతున్నారని అర్థం చేసుకోవాలి. నెక్స్ట్, చెడిపోయిన నీటితో, పాడైపోయినటువంటి నీటితో శివలింగానికి అభిషేకం చేయాలని కలలో వచ్చిన లేదా శివలింగం విరిగిపోయినట్లు కల వచ్చినా కూడా అది మంచి కల కాదు. రాబోయే రోజుల్లో ఆర్థిక ఖర్చులు, ఆరోగ్యం దెబ్బతినే అవకాశాలు అనేవి ఉన్నాయి. ఇక నెక్స్ట్, కలలో శివలింగంపై నాగుపాము కనిపించడం శుభప్రదం. ఇది రాబోయే రోజుల్లో మంచి డబ్బుకు సంకేతం. డబ్బుకు సంబంధించిన సమస్యలన్నీ కూడా పరిష్కారం అవుతాయని ఈ కల మీకు సూచిస్తుంది. ఇక నెక్స్ట్, కలలో శివాలయం కనిపిస్తే మీకు దీర్ఘకాలిక అనారోగ్య సమస్యల నుంచి త్వరలో ఉపశమనం పొందుతారని ఈ కల మీకు సూచిస్తుంది. అదేవిధంగా కలలో శివుడి మూడో కన్ను కనిపిస్తే గనక మీరు చాలా విజయాలను సాధించనున్నారని అర్థం చేసుకోవాలి. అంతేకాదు, మీ జీవితంలో కొన్ని ముఖ్యమైన మార్పులకు ఇది సంకేతంగా పరిగణించబడుతుంది. అదేవిధంగా కలలో శివలింగాన్ని అభిషేకం చేస్తున్నట్లు గనక మీరు కలగంటే మీరు పోయిన జన్మలో చేసిన పాపాలు లేదంటే ఈ జన్మలో చేసిన పాపాలు తీరిపోవడానికి సంకేతంగా ఈ కల మీకు సూచిస్తుందన్నమాట. అదేవిధంగా కలలో శివలింగాన్ని చూడడం లేదా పూజించడం ఈ విధంగా కలలో వస్తే గనక జీవితంలోని కష్టాలనేవి నశిస్తాయి.